యేసుక్రీస్తు వారు చిన్న దేవుడు, చిన్నగా చేస్తున్నారు అని చెబుతూ ఈరోజు చాలామంది చెబుతున్నటువంటి మాటలలో మనం చూస్తున్నాం. వాళ్ళు మాట్లాడేటువంటి విధానం ఇదంతా చూసేటికి వాక్యం లేనటువంటి వాడు ఏమనుకుంటారు, నిజమేనేమో సుందరరావు గారు ఒకవేళ యేసుక్రీస్తుని చిన్నగా చేసాడేమో, ఎందుకంటే అన్న అన్న అంటున్నారు, అన్నేటి యేసుక్రీస్తు వారు అన్న ఎలాగవుతారు, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు ఎలాగవుతారు, ఆయన ఎలా పుట్టాడు, ఆయన స్వయంభవుడు, ఏమండి దేవునితో పాటు ఉన్నాడు, ఏదేదో బోధలు చెబుతూ ఏదేదో చెప్పుకుంటూ ఈరోజు నిజమేనేమో అనేటువంటి స్థితికి తీసుకొచ్చేటువంటి పరిస్థితికి తీసుకొచ్చి వాళ్ళు బోధలు చూపిస్తున్నారు. ఈరోజు వాస్తవం తెలుసుకోవటం లేదు, నిజం తెలుసుకోవటం లేదు. చూడండి, ఈరోజు మనం చూసేది అదే యూట్యూబ్లో ఈ అల్లరంతా కూడా జరిగేది ఇదంతా కూడా. ఇక దాంట్లో ఉన్నటువంటి వాడు ఒకళ్ళు లేచాడు, జాన్ పాల్ అనేటువంటి వాడు తమ్ముడు ఒకడు ఆయన లేచాడు, కడప పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాడు. ఎప్పుడు చూసినా డిబేట్లు ఎక్కడ ఎవరితోటో ఆ కరుణాకర్ సుగుడితోటి వీళ్ళతోటి వీళ్ళతోటి డిబేట్లు చేసుకుంటూ ఉండేవాడు. అలా డిబేట్లు చేసుకుంటూ హిందువుల దగ్గరికి వెళ్ళిపోవటం, ఆ ఛానల్కి వెళ్ళిపోవటం, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అక్కడ ఏదేదో మాట్లాడటం, ఏదేదో ఎంతో మంది దగ్గరికి వెళ్ళాడు. ఏమన్నా సాధించాడు పోనీ? ఏమన్నాను ఏమన్నా సాధించాడా? అహ్మద్ దేదత్ మీద నిలిచాడు ఒక సుందర్రావు గారు, జకీర్ నాయక్ మీద నిలిచారు. ఏమంటే అలాగే దేవుడు లేడనేటువంటి వాడిని హేతువాదులు ఏమంటే ఎంతమంది ఎంతమంది ఏమా ఉన్నారు కదా, వాళ్ళందరి మీద లేచాడు. వాళ్ళందరి మీద లేచి వాళ్ళందరూ నోరు మూయించాడు. మరి నువ్వేమన్నా అంత పెద్దదేమన్నా చేసావా? అలా చేసినటువంటి ఆయన ఈరోజు ప్రపంచ దేశాలకు విస్తరించింది, అనేక భాషలకు విస్తరించింది. మన రాష్ట్రాలే కాదు, ఇటు Orissa, Maharashtra, Madhya Pradesh, Karnataka, Tamil Nadu, Dubai, Kuwait, Muscat అనేక దేశాలకు విస్తరించింది. వేలాది మంది సేవకుల్ని, వందలాది మంది సేవకుల్ని, వేలాది మంది లక్షలాది మంది విశ్వాసులను కూడగట్టుకొని ఒక వాస్తవ నిజాన్ని సమాజానికి చెప్తున్నాడు ఆయన. ఆయన బ్రతికుండగానే చెబుతున్నాడు ఆయన, దేవుని కుమారుడు ఎలాగయ్యాడు, దేవుని కుమారులు ఎవరు అనేటువంటి భిన్నమైనటువంటి బోధలు ఈరోజు వెళ్ళిపోతున్నాయి. అసత్యం తీసుకుని మళ్ళీ తిరిగి దీన్ని పుంజు దీన్ని మరలా పునఃప్రారంభించాలి, సుందరరావు గారి మీద మరలా నిందలు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆకాశం అంత ఎత్తుగా ఎదుగుతున్నది పచ్చగా ఉన్న చెట్టు మీద, కాయలు కాసేటువంటి చెట్టు మీదే కదా ఎవరైనా బెడ్లు ఎక్కడేస్తారు? ఏమా కాయ కాసినటువంటి చెట్టు మీదే ఎవరైనా బెడ్డేస్తారు. కాయ కాయనటువంటి గొడి చెట్టు మీద ఎవరేస్తారు బెడ్డ? ఎవరు వేరు. కనుక ఈ జాన్ పాల్ అనేటువంటి ఆయన, ఆ తమ్ముడు మాట్లాడుతూ ఈరోజు ఎక్కడ దాకా వెళ్ళాడంటే భయంకరమైనటువంటి మాటలు. నిజంగా మాటలు విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ బాధ అనిపించినప్పుడు తమ్ముడు షడ్రాక్ మాట్లాడాడు, చాలామంది కొంతమంది మాట్లాడారు.
పోనీ ఒకవేళ ఆయన అంటున్నాడు, లాస్ట్కి వచ్చేసరికి అంటున్నాడు, ఇదివరకు ఎవరు పిలుస్తారో దగ్గరికి వచ్చేస్తాను, ఎవరి దగ్గరికి పిలిచేస్తానని చెప్పేసి ఆ టీవీ ఛానల్ టీవీ ఛానల్ కూర్చున్నాడు. ఇప్పుడు కొత్తగా ఒక మాట మాట్లాడాడు మొన్న. ఏంటంట, నేను డిబేటర్ని. ఎవరట ఆయన? నేను డిబేటర్ని, మీరు ఏ డిబేటు చేయలేనటువంటి వాళ్ళు. నేను అనేక మంది అటు మత ఛాందసవాదులతో వెళ్ళాను, చాలామంది వాళ్ళతోటి నేను డిబేట్లకు వెళ్ళాను, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మీకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు కనుక ఇప్పుడు నాతో పాటు డిబేట్ చేయాలంటే పిడి సుందర్రావు గారు కానీ ప్రసన్న బాబు గారు కానీ మిగతా వాళ్ళు ఎవరితోటి డిబేట్ చేయడట. ఏమ్మా మిగతా ఎవరితోటి డిబేట్ చేయండి, నేను డిబేటర్ అని చెప్పుకుంటున్నాడు. మంచిదే, డిబేట్ అని చెప్పుకుంటున్నావు. మరి బైబిల్ గురించి తెలిసి ఉండాలి కదా, జ్ఞానం గురించి నీకు జ్ఞానం వచ్చి ఉండాలి కదా. అలా దాంట్లో వచ్చేటువంటి దాంట్లో నిజంగా ఆలోచిస్తే, అతని బోధన గురించి ఆలోచిస్తుంటే ఎక్కడ డిబేట్కి వెళ్ళినా ఎక్కడ మాట్లాడినా ఏదో ఒక తప్పు మాట్లాడతాడు. ఒక సింపుల్గా ఒక మాట చెప్పాలంటే ముందు అతను బైబిల్ నేర్చుకురావాలి. ముందు డిబేట్ చేయాలంటే ముందు అతని బైబిల్ మీద బాగా అవగాహన ఉండాలి. అవగాహన లేదని నేను చెప్తాను. ఎలాగంటే ఒకే ఒక పాయింట్. ఇప్పుడు అన్నం ఉడుకుతుందండి, స్త్రీలు ఉన్నారు కదా మీరంతా. అప్పుడు అన్నం ఉడుకుతున్నప్పుడు అన్నం ఉడికిందా లేదని చెప్పడానికి ఆ గరిటె పెట్టి, లేకపోతే అన్నం గుండలో చేయి పెట్టేసి మొత్తం ప్రతి అన్నం మెతుకుని నొక్కు చూస్తారా, లేకపోతే ఒక్క మెతుకు తీస్తారా? మరి అమ్మగారు ఒక్క మెతుకు చూస్తారా, లేకపోతే అన్నం అంతా పిసికేస్తారా చెప్పండి? చెప్పాలా, ఉడికి అన్నం అంతా పిసికేస్తారా ఒక్క మెతుకా? ఒక్క మెతుకు అలా నొక్కితే తెలిసిపోద్ది. ఇప్పుడు వీడు ఈ నొక్కు నొక్కితే తెలిసిపోద్ది. ఈయన ఎక్కడ నొక్కాలంటే దేవుడు అక్కడ నొక్కుతాడు ఎవరినైనా సరే. నేను ఎందుకు ఎప్పుడైనా సరే చెప్తాను, ఎంత పెద్ద ప్రసంగికుడైనా, ఎంత గొప్పవాడైనా, పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వాడైనా ముందు నేను ప్రార్థన చూస్తాను. ముందు ఏం చూస్తాను? ప్రార్థనలో చెప్పేస్తాను అతను ఏంటి, అతని స్థితి ఏంటి, ఇప్పుడు ఎలా చేస్తాను నేను. ప్రార్థ ప్రార్థనలు దొరికేస్తారు ఎవరైనా సరే. ఇప్పుడు వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు వెళ్ళి మత ఛాందసవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాదించేసాము, వీళ్ళతో వాదించేసాము, వాళ్ళతో డిబేట్లు చేసేసామని చెప్పుకునేటువంటి జబ్బలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవడైనా ఈరోజు నష్టం తెచ్చారే కానీ, క్రైస్తవ్యానికి నష్టం తెచ్చారే కానీ లాభం తేలేదు ఎవరును. లాభం తేవాలి అంటే ఒకప్పుడు పౌలు కూడా మత ఛాందసవాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ గ్రంథాలన్నీ తగలబెట్టేశారట జనం వచ్చి. అమ్మా వాళ్ళ గ్రంథాలన్నీ ప్రజలే తగలబెట్టేశారట. అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి వీళ్ళు చేస్తుంటే ఎక్కడైనా ఒక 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 ఒకరు మారాడా పోనీ? ఒక డిబేట్లోనూ ఒకళ్ళు మారారు. ఇవాళ హిందువుల దగ్గర నేను డిబేట్కి వెళ్ళాను, ఇంటర్వ్యూలో డిబేట్లో అతన్ని ఒప్పించాను, అతని చేత బాప్తిసం ఇప్పించాను అని అన్నారా? అదే ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏ మత ఛాందసవాదైనా సరే వస్తే మేము హిందువులుగానే వచ్చి అయిపోవాలి, లేకపోతే మీరు క్రైస్తవులుగానే మారిపోవాలి, రెండే రెండు, అంతే తప్ప డిబేట్ పెట్టుకోవడం వెళ్ళిపోవడం కాదు అనేటప్పటికి ఎవరో రావట్లేదు. మళ్ళీ ఏమంటారు, ఇంత పొడుగు లిస్ట్ రాస్తున్నారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్. మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేకపోతే నువ్వు ఎలా? ఎన్నో డిబేట్లు అయిపోయాయి, చాలా డిబేట్లు అయిపోయాయి, నష్టం జరిగిపోయింది. డిబేట్ల వల్ల ఎక్కువ నష్టం జరిగింది కానీ లాభం జరగలేదు. కనుక ఇప్పుడు ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి, ఈ జాన్ పాల్ అనే దగ్గరికి వచ్చేటప్పటికి, ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడో నిజంగా ఆవేశంగా ఒక ఒక ఆయన అంటుంటే నిజంగా తమ్ముడు చాలా కోపం వచ్చేస్తుందని, ఆయన ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు, కొట్టేయాలని కోపం వచ్చింది. ఎందుకంటే పెద్ద ఆయన అంత మాట అంటాడా, పెద్ద ఆయన అంత మాట అంటాడా అని. ఎందుకంటే వేలాది మంది ఈరోజు విశ్వాసులు నేనైనా మీరైనా వాక్యమందు నిలిచి సత్క్రియలు చేయాలి, వాక్యం నేర్చుకోవాలి. లేఖనాల పరిశోధన తరగతులను ఉన్నాయి తప్ప ఒకప్పుడు ఉజ్జీవ సభలు, ప్రభురాత్రులు ఏమ్మా అవి ఏముండి అనేటప్పటికీ లోక సంబంధం ఉండి. ఇప్పుడు వాక్యం గురించి పరిశీలన, యెహోవాను గురించిన జ్ఞానం, లేఖనాల యందు నిత్యజీవం ఉందని తలంచూచి పరిశీలన పరిశోధన చేసేటువంటి ప్రక్రియ ఎక్కడి నుంచి ఆరంభమైంది? ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఇక్కడే కదా, ఇప్పటి నుంచే కదా అందరూ తెలుసుకుంటున్నారు. సింహగర్జన పుస్తకం చదువుతున్నారు, మరొకటి చేస్తున్నారు, మరొకటి చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, జరుగుతున్నాయంటే ఎలా జరుగుతున్నాయి? ఈయన వలన, ఈయన చేత. ఇప్పుడు లే ఇప్పుడు మనం కానీ, ఇటు పాలకొల్లు కానీ, అటు అమలాపురం కానీ, అటు రాజోలు కానీ, జిల్లా వైడ్గా వెళ్ళినా కానీ లేఖనాల పరిశోధనలు, లేఖనాల పరిశోధనలు, లేఖనాల పరిశోధనలు. ఇప్పుడు మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా లేఖనాల పరిశోధనలు పెట్టారు కదా. ఇంత ఉన్నతంగా తీసుకుని వెళితే, ఇంత ఉన్నతంగా చేస్తే ఎక్కడ తీసుకొచ్చారు? ఈయన మీద నిందేస్తారా? పోనీ నీకేమన్నా వచ్చా, నీకేమన్నా తెలుసా అంటే ఏమీ తెలీదు. వచ్చా అంటే ఏమీ తెలీదు. ఏమీ తెలియదు, ఎలా తెలియదు అంటే ఒకే ఒక ఎగ్జాంపుల్. మనకు ఒక హిందూతోటి డిబేట్కి వెళ్ళాడు ఈయన పెద్ద మనిషి జాన్ పాల్ గారు. ఈయన డిబేట్కి వెళ్ళి అక్కడ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ జాన్ పాల్ గారిని అతను ప్రశ్నించాడు. ఏమని?
మీ నాన్నగారు ఉన్నారా?
చనిపోయారు.
ఎన్ని రోజులు అవుతుంది?
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది మీ నాన్నగారు చనిపోయి.
అవును.
ఓకే. మీ నాన్నగారు ఇప్పుడు క్షమా పాపక్షమాపణ అయిపోయి స్వర్గంలోకి వెళ్ళిపోయారా?
పరలోకంలో ఉన్నాడు.
పరలోకంలో ఉన్నాడా? స్వర్గంలోకి వెళ్ళిపోయారా?
పరలోకంలో ఉన్నాడు.
పరలోకంలో ఉన్నాడా?
ఈ తింగరోడు అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ తింగరోడే చెప్పాలి, ఎందుకంటే వాక్యం తెలియదు గనక, సబ్జెక్ట్ తెలియదు గనక. ఆ ఏమన్నాడు తింగరాయనంటే, సహోదరుడు ఏమన్నాడంటే, మా నాన్నగారు పరలోకంలో ఉన్నారు. ఎక్కడున్నారట? మా నాన్నగారు పరలోకంలో ఉన్నారు అంటే ఇప్పుడు ఈయనకి బైబిల్ తెలుసా? ఏమ్మా, ఈయనకి బైబిల్ తెలుసా? తెలీదు. ఎలా చెప్పగలం?
ఏమా ఎలా చెప్పగలం చెప్పండి? చిన్నపిల్లలు అడిగితే చెప్తారు మనగా. చనిపోయిన వారు హేబేలు మొదలుకుని ఇప్పటి వరకు చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడుంటారట? పరలోకంలోనా? గట్టిగా చెప్పారు కదా, ఎక్కడుంటారు? పరదేశంలో ఉంటారు. నువ్వు బైబిల్ క్లాసులు, బైబిల్ చెప్తున్నాను, నేను డిబేట్లకు వెళ్ళిపోతున్నానని చెబుతున్నావు అంటే యేసుక్రీస్తు వారు బోధన విడిచిపెట్టాడు అయ్యగారు. ఎంతకని యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? ఏమ్మా యేసుక్రీస్తు వారు చెప్పింది ఏది? నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము, నా ద్వారా తప్ప ఎవరును పరలోకమునకు ఎక్కిపోరు. అబ్రహాము ఆదాము అబ్రహాము గారు ఉన్నారు. అబ్రహాము గారు చనిపోయి పరలోకం వెళ్ళిపోయారా? విశ్వాసులకు తండ్రి ఎక్కడున్నాడు ఆయన? ఏమా పరదేశంలో ఉన్నాడు. మరి మీ నాన్నగారు పరదేశికి వెళ్ళకుండా డైరెక్ట్ పరలోకం వెళ్ళిపోయారేంటి? యేసుక్రీస్తు వారు తీసుకుపోయారు ఇన్ని. ఏమా యేసుక్రీస్తు వారితో పాటు సిలువేస్తున్నారు. ఒక దొంగ అడిగాడు, ఏమని? నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఒరే ఇప్పుడే జ్ఞాపకం చేసుకుంటాను నిన్ను, ఇప్పుడు నేను ఇప్పుడే జ్ఞాపకం చేసుకుంటాను, అప్పుడు దాకా ఎందుకు? నిన్ను ఇప్పుడే, ఎందుకంటే నీకు మంచి మనసు, మంచి మారు మనసు వచ్చింది. ఈ జాన్పాల్ గారి మంచి మనసు నీకు అప్పుడు ఉంది, ఈ జాన్పాల్ గారికి లేదా మనసు? ఇప్పుడు నేను ఇప్పుడే జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేడు నాతో పాటు ఎక్కడ ఉంటావు? ఈయనకి అర్థం కాక పరలోకం ఉన్నాడు అనుకున్నాడు పాపం. దొంగోడే వెళ్ళిపోయాడు యేసుక్రీస్తుతో పాటు. మా నాన్నగారు మంచోళ్ళు కదా, మా నాన్నగారు కూడా పరలోకం ఉన్నారు అనుకున్నాడు పాపం ఈయన. ఈయన సబ్జెక్ట్ తెలియక నేర్చుకోవాలి. ఇలాంటి జాన్ పాల్ గారు అందరూ కూడా ఏం చేయాలి? నేర్చుకోవాలి. నేర్చుకోకుండా డిబేట్ చేస్తే ఏమవుతుందంటే కొంతమంది అమాయకులు ఉంటారు, వాక్యం తెలీదు, చెప్పుడు మాటలు ఎవరు చెప్పినా నమ్మేస్తారు, ఏది చెప్పినా నమ్మేస్తారు. ఆ నమ్మేసేటువంటి వాళ్ళందరికీ వలేస్తుంది సాతాను ఒక్కొక్కరిని. ఎందుకంటే అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, ఏమంటే అబద్ధ అపోస్తులు ఎంతమంది వచ్చేసారు లోకంలో. ప్రారంభ శతాబ్దంలోనే అనేకులట. అనేకులు వచ్చేసినప్పుడు ఇప్పుడు ఉండరా? ఇప్పుడు ఉండరా? ఇంటర్నెట్ అనేటప్పటికి నెట్టేసింది ఎవరు? ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు మన విశ్వాసం కోల్పోకూడదని దేవుడు మనకి చెప్తున్నాడు, జాగ్రత్త నాయన, జాగ్రత్త, మీ విశ్వాసం జాగ్రత్త, మీరు అంతకంతకు అభివృద్ధి చెందాలి, అంతకంతకు మీరు గొప్పవాళ్ళు కావాలి. వాక్యంలోనూ పరిచర్యలోను అంతకంతకు అంతకంతకు బైబిల్లో పత్రికలో కూడా మీరు స్థిరులు కావాలి, అంతకంతకు మీరు జ్ఞానంలో అభివృద్ధి వంతు అభివృద్ధి చెందాలి అని. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి ఎంత పెద్ద సూట్ వేసుకున్నవాడైనా, ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా, ఎంత హిబ్రూ మాట్లాడినా, ఎంత గ్రీకు మాట్లాడినా, ఎన్ని భాషలు మాట్లాడినా, ఎన్ని విధాలుగా చెప్పినా ఒక్కటే ఒక్కటి, మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవడం, జాగ్రత్త పడటం, ముందుకు వెళ్ళటం. లేదా దెబ్బతింటారు, వాళ్ళలాగే మీరు కూడా దెబ్బతింటారు. ఎందుకంటే ఒక్కసారి దేవుని ఆత్మ విడిచిపెట్టిందా వెంటనే వచ్చేదేది? దురాత్మ. దురాత్మకు అప్పచెప్పబడ్డావా, ఒక్కసారి మారు మనసు పొందిన తర్వాత ఒక్కసారి వెనుదిరిగినోడు ఏమైపోతాడు? పరలోకమందు వరమును రుచి చూచి మరలా తప్పిపోయిన వాడు ఏమవుతాడట? అసాధ్యమన్నాడు తిరిగి రావటం, ఏమా వెనుదిరగటం అసాధ్యం. కఠినమైనటువంటి మనసు కలిగినటువంటి వాడుగా మారిపోతాడు. అసలు ఇంకా ప్రేమ, దయ, దాక్షిణ్యాలు ఏముండవు. కనుక మన ఆత్మీయ తండ్రి గారు దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు, అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విచ్చుట, ప్రార్థన, వీటి యందు జాగ్రత్త కలిగి కనుక మనం జీవిస్తే మనకిచ్చింది కొంతకాలం, కొద్ది కాలం. బలంగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, మాకు ఏ బాధ లేదు అనుకోకండి. ఎంత కాలం మనకు ఆయుష్కాలం ఉందో మనకు తెలియదు, ఎప్పుడు ఏ విపత్తు వస్తుందో తెలియదు. దేవుని ఆనుకొని జాగ్రత్తగా బ్రతికారా, దేవుని యందు విశ్వాసంతో నడిచారా, దేవుడు మనకు తోడుంటాడు. లేకపోతే నువ్వు దేన్ని నమ్మావో, ఏదేన్ని నమ్మావో, ఏదే ఏదైతే నమ్ముకున్నావో లోకంలో అదే నీ మీదకి తీసుకుని వస్తుంది. కనుక జాగ్రత్త కలిగి ఉండండి. మరి చక్కగా దేవుని వాక్యంలో ఎదగండి, అనేక మందిని బ్రతికించడానికి సన్నద్ధులు కండి. ఓకే.